రాష్ట్రంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ పదవులను డబ్బులతో ఏకగ్రీవాలు చేస్తూ ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తున్నారని మెదక్ MP Raghunandan Rao అన్నారు. Siddipet జిల్లా కేంద్రంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు మీడియాతో మాట్లాడుతూ ఐదు లక్షలు, పది లక్షలు, కోటి రూపాయల వరకు సర్పంచ్ పదవులకు వేలంపాటలు పాడుతూ ఏకగ్రీవాలు చేస్తున్నారని ఆరోపించారు. మన దేశానికి స్వాతంత్ర్యం లభించి ఏడున్నర దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా పల్లెలు బాగుండాలని, పల్లెలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు బాధాకరం, దురదృష్టకరంగా కనబడతా ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజు నేను మీ అందరినీ కలుసుకుంటా ఉన్నాను. వారు రాసిన రాజ్యాంగం irrespective of caste, creed, race, region, religion, ఆడ మగ అనేటువంటి తేడా లేకుండా అందరి ఓటుకి సమానమైనటువంటి విలువనిచ్చినటువంటి ప్రజాస్వామిక దేశం భారతదేశం. దురదృష్టం, సర్పంచుల ఎన్నికల్ని వేలం పాటలు పాడుతూ నేను ఇంత ఇస్తా, నువ్వు ఇంత ఇస్తా, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, కోటి రూపాయల దాకా సర్పంచులను వేలం పాటలు పాడుతూ భారత ప్రజాస్వామిక వ్యవస్థని పరిహాసం చేస్తూ ఏకగ్రీవ ఎన్నికల కోసం కొంతమంది అదే పనిగా డబ్బుల్ని వెచ్చించడం అనేది దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం.